బఠానీ మసాలా, ముంత మసాలా అంటారు కదండి, అవి మరమరాల్లో ఉడకబెట్టిన బఠానీ వేసేసుకొని, వేయించిన పల్లి వేసుకొని, ఉప్పు వేసుకొని, కారం, ఉల్లిపాయ ముక్కలు ఇలా నలిపి వేస్తే వాటర్ వచ్చేసి ఆ వాటర్లో మరమరాలు ఇవన్నీ కలిసి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కొంచెం నూనె,
అమ్మమ్మ నన్ను కొట్టారు లాని.
ఇది గరిటతో కలిపే కంటే చేత్తో కలిపితే చక్కగా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇలా కలుపుకోవాలి. వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అవే సౌండ్ బయటంతా. ఒక పది నిమిషాలు ఇలా పది నిమిషాలు ఇలా పక్కన పెడితే ఇది చక్కగా నానిపోతుంది అనమాట. మరమరాలు మెత్తగా అయిపోతుంది. కొంచెం సన్నకారు పూస. పది నిమిషాల తర్వాత ఇలా అయిపోతుంది.
చాకు.
నిమ్మకాయ పిండాక ఇలా గట్టిగా చేతితోనే ప్రెస్ చేయాలి.
ఇప్పుడు ముంత మసాలా అయిపోద్ది అనమాట. చూసారా చూసారా అంతే. నా ఛానల్ లైక్ చేయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముంత మసాలా ఇంకా బజ్జీ లేదు ఇందులో, బజ్జీ కూడా ఉంటే చాలా సూపర్ ఉంటుంది.